సాధన లోపల కీలక పాత్ర వహించినటువంటి తెలంగాణ అమరవీరులకు ఈరోజు మేమందరం కూడా Vikarabad డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ ఆధ్వర్యం లోపల ఇక్కడ నివాళులర్పించడానికి వచ్చినాం. మరి అరవై ఏళ్ళ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం లోపల మరి ఎవరైనా కీలక పాత్ర వహించారంటే విద్యార్థులు, వాళ్ళ త్యాగాల వల్లనే ఎలా తెలంగాణ ఏర్పడ్డది. మరి ప్రపంచం లోపల ఎక్కడ కూడా ఒక రాష్ట్రం కోసం ప్రాణ త్యాగాలు చేసినటువంటి చరిత్ర కేవలం ఈ తెలంగాణ లోపల విద్యార్థుల అమరవీరులకే ఉన్నది. మరి ఆ యొక్క చరిత్ర అనేది చాలా చిరస్మరణీయంగా ఉండిపోతుంది. మరి చనిపోయిన వ్యక్తులు, చనిపోయిన అమరులు ఎక్కడైతే ఉన్నారో మీరు ఆశించినట్టుగా మీ యొక్క ఆశయాలకు మేమందరం కూడా కట్టుబడి ఉన్నాం. మీ అందరికీ కూడా పోరు దండాలు పెడుతున్నాం, మీ అందరికీ కూడా నివాళులు అర్పిస్తున్నాం. మీ త్యాగాల వల్ల ఏర్పడ్డ తెలంగాణ లోపల అభివృద్ధి కోసం మేమందరం కంకణబద్దులవుతాం. మరి ఎప్పుడైతే ముఖ్యమైనటువంటి ఒక తెలంగాణ రాష్ట్ర సాధన లోపల కీలక పాత్ర చేసినటువంటి విద్యార్థుల అమరవీరుల కుటుంబాలకు కావచ్చు, ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఉద్యమ నాయకులకు కావచ్చు, త్యాగాలు చేసిన అందరికీ కూడా ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో అది కూడా కట్టుబడి ఉండి వాళ్ళందరికీ మరి పెన్షన్లా లేకపోతే భూములా ఏదో ఇస్తున్నారు, అవన్నీ కూడా వేయడం చేయాలి. మరి Vikarabadలో కూడా ఉద్యమాలు చేసినాం, చాలా పెద్ద ఎత్తున చేసినాం చేసినాం కానీ మరి Vikarabadలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కుంటుపడుతున్నటువంటి ఒక లక్ష్యంతో మనం అందరం మరి ఆలోచిస్తున్నాం. దాన్ని మరి ముందుకు తీసుకుపోవడానికి, ఇంకా అభివృద్ధి లోపలికి తీసుకుపోవడానికి మరి ఉద్యమకారులకు మరి మనందరూ కూడా మోటివేట్ చేయడానికి అతి త్వరలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పేసి మరి వీడీటీఎఫ్ చైర్మన్ శ్రీనివాస్ గారు అంటున్నారు. మరి అన్నట్టు కాదు, ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ప్రొలాంగ్ ప్రొలాంగ్ అయిపోతున్నది, మేము కూడా నిరాశపడుతున్నాం. కాబట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి చేయడానికి, మమ్మల్ని అందరినీ కూడా మళ్ళొకసారి ఉద్యమించడానికి, కార్యోన్ముఖులు చేయడానికి మీరు అందరూ ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ మళ్ళొకసారి తెలంగాణ అమరవీరులందరికీ కూడా నివాళులర్పిస్తూ ముగిస్తున్నాం. జై హింద్, జై తెలంగాణ.
జై తెలంగాణ.